ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి సెప్టెంబర్ 18న గ్రహాల కదలికల్ని వీరిని ఎలా మార్చగలుగుతుంది, అలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తి అంశాలు మన వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 18న వీరికి పట్టిందల్లా బంగారమయ్యే అవకాశం వస్తుంది. ఎలాగంటే ప్రతి పనిలో మీరు విజయవంతంగా ముందుకు వెళ్తారు, అలాగే ఏదైనా సాధిస్తారు, అదే పట్టిందల్లా బంగారం అవుతుంది. రాశి వారికి చాలా మంచి గుణాలు ఉంటాయి. వీరికి కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో అంతకంటే ప్రేమ కూడా ఉంటుంది. వీరు ఆకర్షణీయమయంగా ఉంటారు. అలాగే వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధిస్తామనని ధైర్యం, పట్టుదల ఉంటుంది. వీరి ప్రత్యేకత ఏమిటంటే ఎవరితోనైనా హృదయపూర్వకంగా మాట్లాడుతారు. ఏ విషయమైనా ఉన్నది ఉన్నట్లుగా స్పష్టంగా మాట్లాడుతారు. ఈ రాశివారు సూర్యునిలా వెలుగుతూ ఉంటారు. అలాగే నలుగురికి ప్రకాశవంతంగా వెలుగునిచ్చే స్వభావం వీరిది. ఈ రాశివారు ఒక రకంగా చాలా అదృష్టవంతులు. ఏదైనా సమస్య వచ్చినా ఒక గంటలోనే తీర్చుకుంటారు. అనారోగ్య సమస్య వచ్చినా కూడా ఒక గంట 2 గంటల్లోనే సమస్యను తీర్చుకోగలుగుతారు. విద్యార్థులు చివరి వరకు ఓడిపోయినట్టు కనిపిస్తారు, కానీ ఈ రాశి వారే గెలుపు పొందుతారు. అంటే అదృష్టం ఈ రాశి వారికి ఉంటుంది. కళాకారులు ఓడిపోయినట్లు కనిపిస్తారు, కానీ ఈ రాశి వారే గెలుస్తారు. అలాగే ఈరోజు మీకు అనుకూలమైన సానుకూల సమయం కాబట్టి విదేశీ ప్రయాణాలు ప్రయత్నించేవారు ఈరోజు ఖచ్చితంగా సక్సెస్ కనిపిస్తుంది, మంచి ఫలితం పొందుతారు. అలాగే ఈ రాశివారు ఏది ప్రయత్నించినా అది సక్సెస్ అవుతుంది. విదేశాల్లో ఉద్యోగం చేసేవారికి మంచి పేరు వస్తుంది, గౌరవం పెరుగుతుంది. వారికి కళారంగాల్లో, సినీ రంగాల్లో నటీనటులకి వీరికి అనుకూలంగా ఉంటుంది. ఏదైనా సాధిస్తారు. ఈ రంగాల్లో ఉన్నవారికి గొప్ప అవకాశాలు వస్తాయి. మీకు గతంలో రావలసిన డబ్బు ఇప్పుడు వస్తుంది. వ్యాపారంలో విజయం సాధిస్తారు. మంచి ఫలితాలు వస్తాయి. కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. అలాగే కొత్త వినియోగదారులు పరిచయం అవుతారు. దాని ద్వారా మీ వ్యాపారం ఎక్కడికో వెళ్ళిపోతుంది, అంచెలంచెలుగా పెరిగిపోతుంది. ఉద్యోగంలో అభివృద్ధి చెందుతారు. రావలసిన బాకీలు వసూలు అయ్యే అవకాశం ఉంటుంది. ధనం పెరిగే అవకాశం ఉంటుంది. మీకు ఒత్తిడి కలుగుతుంది, కానీ ధనం మాత్రం పెరుగుతుంది. ఆ ఒత్తిడి కోసం కాస్త విశ్రాంతి తీసుకోండి. మీకున్న వివాదాలు కూడా తొలగిపోతాయి. శత్రువులు కూడా మిత్రులుగా అవుతారు. మీ సహాయం కోరుతారు.
రుణ విమోచనం కలుగుతుంది. అలాగే క్షేత్ర దర్శనం కూడా చేస్తారు. రాశివారు విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి వీసా వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా వీసా వస్తుంది. మీ ప్రయత్నం మాత్రం మానుకోకండి. ఈ రాశి వారికి లాటరీలు తలిగే అవకాశం ఉంది. అదేవిధంగా షేర్ మార్కెట్లో అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. విద్యార్థుల విషయానికి వస్తే మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ఎలాంటి ఆటంకాలు లేకుండా మీరు ముందుకు సాగుతారు. అలాగే సంతానం కాని వారికి సంతానం అయ్యే అవకాశం ఉంది. సింహరాశి వారికి పెండింగ్లో ఉన్న వివాహ ప్రయత్నాలు ఈ రోజుల్లో పూర్తి అవుతాయి. ఎవరైనా పెళ్లి వయసులో ఉన్నట్లయితే కొత్త పరిచయాలు పెరుగుతాయి. అలాగే కుటుంబ సభ్యులు మీ వివాహం గురించి చర్చించుకుంటారు. ఇంతవరకు మీకు ఎలాంటి సంబంధం కుదరకపోయినా ఇప్పుడు కుదిరే అవకాశం ఉంటుంది. అలాగే వివాహం అయిన వారికి మీ భాగస్వామితో ఆనందంగా ఉంటారు. మీ పిల్లలతో ఎంతో ఆనందంగా గడుపుతారు. ఏదైనా మీ భార్యాభర్తల మధ్య చిన్నపాటి సమస్యలు ఉన్నట్లయితే ఈ రోజున తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే సమయం వస్తుంది. అలాగే మీ భావాలను గౌరవిస్తారు. ఈరోజు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోండి. దానివల్ల కొత్త ఇల్లు లేదా ఫ్లాట్లు కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి ప్రణాళికలు వేసుకోండి. పిల్లల భవిష్యత్తు గురించి చర్చించుకోండి. వల్ల మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. కొత్త జీవన ప్రణాళికలను చర్చించడం లేదా పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా అనుకోవడం, వివాహ బంధాన్ని దృఢంగా చేసుకోవడానికి ఇది సరి అయిన సమయం. సహనంగా ఉండాలి, వినయంగా ఉండాలి. వల్ల మీ అదృష్టం మీ గడప దాటదు. ఈ రాశివారు ప్రయాణం చేస్తే ఆ ప్రయాణంలో కూడా వీరికి లాభం కలుగుతుంది. ప్రయాణాలు ఈ రాశి వారికి కొత్త మలుపు తెస్తుంది. ఎవరైనా ఉద్యోగం కోసమైనా వ్యాపారం కోసమైనా ప్రయాణం చేసినట్లయితే అది సక్సెస్ అవుతుంది. ప్రయాణాల్లో చిన్నపాటి లాభమైనా వస్తుంది. అనుకోకుండా ప్రయాణాల్లో వ్యక్తులు కలుస్తారు. దానివల్ల వారు మీకు ఉపయోగపడతారు. వ్యాపారంలో అభివృద్ధి చెందడానికి మంచి సలహాలు ఇస్తారు. ప్రయాణంలో అనుకోకుండా ఒక వ్యక్తి కలుస్తుంది. ఆవిడ మీ భవిష్యత్తునే మారుస్తుంది. అనుకున్నది అనుకున్నట్లుగా ఆ వ్యక్తి వల్ల జరుగుతుంది. ప్రయాణాల్లో కొత్త ఉత్సాహం, ఉల్లాసం పెరుగుతుంది. దానివల్ల ఆర్థికంగా లాభాలు కూడా పెరుగుతాయి. మీరు చేసే ప్రతి పని శత్రువులకు భయంగా కనిపిస్తుంది. వారు ఇతరులకు మీ గురించి చెడు చెప్పినా కూడా మీకు గౌరవం పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏది నిజమో ఏది అబద్ధమో ఇతరులు తెలుసుకొని మీ గురించి చర్చించుకుంటారు. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలు ఇప్పుడు శక్తిని పెంచుతాయి. అలా మీకు నష్టం వచ్చినా కూడా తట్టుకునే శక్తి మీకు ఉంటుంది. అందుకే శత్రువులు మీ ముందుకు రాలేరు. శత్రువుల బాధ అస్సలు ఉండదు. అలాగే ఈ రోజున సింహరాశి వారికి సమాజంలో పేరు, గౌరవం పొందుతారు.
పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. కలిసిమెలిసి ఆనందంగా ఉంటారు. మీరు మీ సమయాన్ని కుటుంబంతో, స్నేహితులతో గడపడానికి వీలులేని బిజీగా ఉంటారు. ఇక వైవాహిక జీవితంలో ఈరోజు మీరు చాలా స్పెషల్గా ఉంటారు. ఈరోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతిగా చెందుతారు. ఈ రాశి వారికి తమ పనిలో స్పష్టతను తిరిగి పొందడానికి, నిజంగా ముఖ్యమైన వాటిపై దృష్టి పెట్టడానికి ఒక అవకాశం వస్తుంది. ప్రతిదీ పరిపూర్ణంగా చేయాలని ఒత్తిడిని నివారించాలి, ఎందుకంటే స్థిరమైన పురోగతి వేగం కంటే విలువైనది ఇది. ఉద్యోగం చేసేవారికి మీ పని జీవితంలో కొంత చెల్లాచెదరంగా అనిపించవచ్చు, కానీ ఈరోజు మీకు స్పష్టతను పునరుద్ధరించుకోవడానికి ఒక మంచి అవకాశం వస్తుంది. ఈ రాశి వారికి సూర్యగ్రహణం వల్ల అదృష్టం కలిసి రావడంతో పాటు వీరి సంపాదన చాలా ఎక్కువగా అవుతుంది. మంచి ఛాన్సులు వస్తాయి. ఊహించని స్థాయిలో డబ్బు పెరుగుతుంది. ఆర్థికంగా కలిసి రావడంతో వీరి ఆనందానికి హద్దు ఉండదు. పని చేసినా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయం పట్టిందల్లా బంగారమే కానుంది. మహాలయ అమావాస్య సూర్యగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి వీరికి ఇది కూడా అదృష్టంగా కలిసి వస్తుంది. ఈ సూర్యగ్రహణం కన్యరాశిలో ఏర్పడగా ఆ సమయంలో శని తిరోగమనం ఉంటుంది. దీనివల్ల ఈ రాశి వారికి కోట్లలో సంపద రావడం ఖాయం అవుతుంది. వ్యాపారంలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఈరోజు పాల్గొనండి. దానితో ఆనందంగా ఉంటారు. ఉద్యోగంలో ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేయడం వల్ల మీకు కాస్త ఒత్తిడి తగ్గుతుంది. మీ మనోధైర్యం మిమ్మల్ని గెలిపిస్తుంది. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి, కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎవరిని పట్టించు అవసరం లేదు.